ముప్పై ఐదేళ్ల క్రితం వచ్చిన కొదమసింహం ఒక చరిత్ర. మళ్ళీ ఆ చరిత్రను మరొకసారి ప్రేక్షకు ఈ తరం ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు నిర్మాత కె నాగేశ్వరరావు గారు. ఈ సినిమా రీ రిలీజ్ సందర్భంగా ఆ సినిమా గురించి విశేషాలు మనం తెలుసుకుందాం. సార్, కంగ్రాచులేషన్ సార్, మరోసారి ఈ తరానికి మీ కొదమసింహం సినిమాని అందిస్తున్నారు. సో Chiranjeevi సినిమా సరిగా ఆడలేకపోయిన తర్వాత మీ ప్లానింగ్ ఎలా ఉంది? మళ్ళీ Chiranjeevi తో ఒక సినిమా చేయాలనే ఒక ప్లానింగ్ ఎలా సాగింది? ఈ కౌబాయ్ సినిమా చేద్దాం అన్నప్పుడు ఆయన ఫీ రెస్పాన్స్ ఏందండి?
అంటే Chiranjeevi సినిమా యాక్చువల్గా అది ఒక యాంటీ హీరో రోల్ అండి. ఆ సినిమా మీరు చూసారో లేదో, యాంటీ హీరో రోలు.
అవును అవును అవునండి,
అప్పటికి Chiranjeevi గారు హీరోగా ఎస్టాబ్లిష్ అయిపోయారు.
అవును,
ఆ యాంటీ రోల్లో ఆయన యాక్సెప్ట్ చేయలే ప్రజలు, జనం.
జనం ఓకే, అవును అవును.
సో నెగిటివ్ రోల్, ఒక రకమైన నెగిటివ్ రోలు. సో నెగిటివ్ రోల్లో ఆయన యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల ఆశించిన ఫలితం రాలా ఆ సినిమాకి. సో ఈసారి మరి ఆయనతో డెఫినెట్ హిట్ కొట్టాలి, ప్లస్ గుర్తుండిపోవాలి ఆ సినిమా. ఏదో మామూలుగా డబ్బులు పెద్ద హిట్ అవుట్ ఈ మర్చి కొన్ని సినిమాలు మర్చిపోవచ్చు, బట్ మనం పెద్ద హిట్ కొట్టాలి, సినిమా కలకాలం అలా గుర్తుండిపోయే సినిమా అవ్వాలంటే ఆయన ఇంతవరకు చేయని ఒక క్యారెక్టర్ చేయించాలి. ఆయన ఇంతవరకు చేయని క్యారెక్టర్ మాకు ఆలోచిస్తే కౌబాయ్ చేయలేదు. సో కౌబాయ్ సార్ మీతో చేద్దాం అనుకుంటాం అనగానే ఆయన అదే ఒక చిన్న కాషన్ లాగే చెప్పారు, కాస్ట్ ఎక్కువ అవుద్ది మరి మీరు ఆలోచించుకోండి అని. పర్లేదండి, కాస్ట్ ఎక్కువైనా మాకు పోయిన సినిమాలో సినిమా ఆడలేదు కానీ మాకు లాభాలు వచ్చినాయి, ఈ సినిమాలో మాకు లాభం కన్నా మాకు ఆ సాటిస్ఫాక్షన్ ముఖ్యమండి అంటే ఆయన ఆయన ఫుల్ కోఆపరేషన్ చేశారు.
మీరు చెప్పారు ఈ సినిమాకి దాదాపు నాలుగు నాలుగు కోట్ల వరకు ఖర్చు అయిందని. సో ఈ సినిమా రిలీజ్కి ముందు ఎలాంటి బిజినెస్ సర్కిల్లో ఎలాంటి టాక్ వినిపించింది? రిలీజ్ తర్వాత మీకు ఎంత లాభం వచ్చింది?
అంటే మాకు కొన్ని కొన్ని జిల్లాలు అవుట్ రైట్ అమ్మామండి, ఒకటో రెండు జిల్లాలు మేము ఉంచుకున్నాం అది. సో మాకు అల్టిమేట్గా మేము ప్రాఫిటబుల్, అంత ఖర్చు పెట్టినా కూడా మేము ప్రాఫిట్ పొందాం. బట్ ఏంటంటే కౌబాయ్ సినిమాలకి రిపీట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది మామూలుగా జనరల్గా. మామూలుగా any mass picture for for that matter mass సినిమాలకి ఇప్పుడు మా గజ దొంగ ఉంది, రామారావుతో తీసింది. ఫస్ట్ టైము మా సినిమా కన్నా సర్దార్ పాపారాయుడు ఎక్కువ ఆడింది, ప్యారల్గా జరిగింది మా రెండు.
అవును.
బట్ రిపీట్ రన్ వచ్చేసరికి మా దాని ముందు ఆగదు ఏ సర్దార్ పాపారాయుడికి మా దాని ముందు, ఎందుకంటే మా సినిమాలకి రిపీట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. సో కొదమసింహం కూడా ఖర్చు ఎక్కువైనా కూడా మాకు రిపీట్ వాల్యూ బాగుంటుందని చెప్పి అంత ఖర్చు పెట్టి తీసాము.
ఇప్పుడు రీ రిలీజ్ చేయాలని ఫోర్ కేలో లేటెస్ట్ టెక్నాలజీ చేసి రిలీజ్ చేద్దామని Chiranjeevi గారికి చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటండి?
అంటే ఆయన